ఇక నుంచి ప్రతి సంక్రాంతికి ఒక సూపర్ హిట్ movie తో ప్రేక్షకుల ముందుకు వస్తామని దర్శకుడు ప్రశాంత్ వర్మ చెప్తున్నారు. ఆయన హనుమాన్ దర్శకత్వానికి సంబంధించిన విషయాల గురించి షేర్ చేశారు. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండవ తేదీన ప్రేక్షకులకు ముందుకొచ్చినటువంటి ఈ చిత్రం ఘన విజయాన్ని అందుకున్నటువంటి సంగతి తెలిసిందే. బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ల జోరు కురిపిస్తోంది. ఈ సందర్భంగా హనుమాన్ విశేషాలతో పాటు సో తాజాగా ఈ సినిమాకి సంబంధించి అలాగే తన కెరియర్కి సంబంధించి ఎన్నో విషయాల్ని ప్రశాంత్ వర్మ తెలియజేస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా హనుమాన్ చుట్టూ చాలా రకాలైనటువంటి చిన్న చిన్న కథలు కూడా ఉన్నాయట. తను ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాని ఈ movie లో ఈ విషయాల్ని సైతం తెలియజేస్తున్నారు. సో హనుమంతుడు రాముడికి ఇచ్చినటువంటి మాట ఏమిటి అనేది నెక్స్ట్ పార్ట్లో ఉంటుందట. హనుమాన్ కేవలం ఒక భాగం మాత్రమే. దీనికి సీక్వెల్స్, ప్రీక్వెల్స్ కూడా చేస్తారట. షూటింగ్ మొదలుపెట్టినప్పుడు సముద్రఖని పోషించిన విభూషణుడి పాత్ర లేదు. దాన్ని ఒక ఫ్రాంచైజీలా తీసుకురావాలనుకున్నప్పుడు ఈ క్యారెక్టర్ని క్రియేట్ చేశారట. మొత్తానికి తన దగ్గర పన్నెండు మంది రైటర్స్ ఉన్నారంట. ఈ రైటింగ్ని ఒక ప్రొఫెషనల్గా మార్చి వాళ్ళతో కలిసి పనిచేస్తున్నారు. తనతో ఉన్న వాళ్ళు ఎవరు ఇబ్బంది పడకూడదనే అందరికీ పక్కాగా జీతాలు ఇస్తున్నారట. కొన్నేళ్ల కిందట ఈ పని స్టార్ట్ చేశారని చెప్తున్నారు. తనకొచ్చిన ప్రతి ఐడియాని రైటర్స్తో డిస్కస్ చేసి వాళ్ళకొచ్చినటువంటి థాట్స్ని మరి ఇంప్లిమెంట్స్ చేసి బెస్ట్ని సెలెక్ట్ చేసుకుంటారట. సో మొత్తం ఈ క్రియేటివ్ వర్క్ ఇలాగే జరుగుతూ ఉంటుంది అంటూ చెప్తున్నారు. మరి హనుమాన్లో విలన్ పాత్రని ఇంకా బాగా చూపించాలి, అందుకోసం చాలా సీన్స్ అనుకున్నాం. కానీ లిమిటెడ్ బడ్జెట్ అలాగే నెక్స్ట్ పార్ట్ ఉందిలే అని చెప్పి హనుమాన్ స్టోరీతో పోలిస్తే జై హనుమాన్ మరింత ప్రత్యేకంగా ఉంటుంది. తేజ ఉంటాడు కానీ పూర్తిగా కనిపించడు. కొత్త పాత్రలు తెరపైకి వస్తాయి. అవేంటో తెలియాలంటే ఇంకొద్ది రోజులు వేచి చూడాలి. అసలు జై హనుమాన్ అనేదే వేరే కథ. హనుమాన్ ముందుగా తీసి ఆ తర్వాత దాన్ని చేద్దాం అనుకున్నాం. ఈ movie షూటింగ్ మొదలైన తర్వాత రెండు కథల్ని కలుపుదాం అంటున్నారు. మొత్తానికి దర్శకుడు ప్రశాంత్ వర్మ జై హనుమాన్, అధీరాతో పాటు సూపర్ ఉమెన్ కథలు కూడా ఇస్తారంటున్నారు. ప్రస్తుతం మూడు సినిమాలు చేయడానికి రెడీగా ఉన్నారట. అసలు ఈ యూనివర్స్తో సంబంధం లేకుండా వేరే సినిమా కూడా చేశారు. అది కూడా దాదాపు తొంభై శాతం చిత్రీకరణ పూర్తి అయిపోయిందని, మరో నెల రోజుల్లో దాన్ని పూర్తి చేసి వివరాలు చెప్తారంటున్నారు ప్రశాంత్ వర్మ. మొత్తానికి ప్రశాంత్ వర్మ జాంబీ రెడ్డి, అద్భుతం, హనుమాన్ లాంటి డిఫరెంట్ సినిమాస్తో మన ముందుకు వస్తూ ఉన్నారు. తేజ కాంబినేషన్లో అయితే అతనికి పిచ్చ హిట్. ఇప్పుడు హనుమాన్కి మించి జై హనుమాన్ వస్తున్నారంటే నిజంగా ప్రశాంత్ వర్మ మరి మామూలుగా లేడు.